హాయ్ అండి, ఇవాళ ఫిష్ ఫ్రై కోసం జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొన్ని బియ్యం కూడా వేసుకొని పౌడర్ చేసుకుందాం. అందులోనే 2 ఉల్లిగడ్డలు కూడా ఉట్టిగా ఫ్రై చేసుకొని, నూనె వేయకుండా ఉట్టిగానే ఫ్రై చేసుకొని అది కూడా మిక్సీలో వేసుకుందాం. ఫిష్ మంచిగా శుభ్రం చేసుకున్నాం కదా, మంచిగా కడుక్కున్నాం కదా. ఇందులో ఇప్పుడు పసుపు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొన్ని బియ్యం వేసుకొని పొడి చేసుకున్నాం. పొడి ఇంట్లోనే వేసుకోవాలి. ఇగో ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నాం, దీనిలోనే వేసుకుందాం. ఉప్పు వేసుకుందాం మనకు సరిపడ్డంత ఉప్పు, కారం వేసుకుందాం. ఒక 3 స్పూన్లు కారం వేసి మంచిగా ఇట్లా కలుపుకొని ఇట్లా మంచిగా కలుపుకొని పెట్టుకొని ఇందులో ఒక నిమ్మకాయ కూడా పిండుకుందాం. నిమ్మకాయ పిండుకొని ఒక పావు గంట అట్లా పెట్టేసి 15 నిమిషాలు తర్వాత ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇది ఫిష్ ఫ్రై చేసుకుందాం.
ఇట్లా ఈజీగా చేసేసుకోవచ్చు. అవి మసాలాలన్నీ కలుపుకున్నామంటే మనము ఈజీగా ఫ్రై అయిపోతుంది. అయిపోయిందండి ఫిష్ ఫ్రై. ఇట్లా కాలితే బాగుంటుంది అన్నట్టు. సింపుల్గా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా వేసుకుంటే ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.